హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే రావు రమేష్ నటించిన మారుతి నగరం సుబ్రహ్మణ్యం మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యం అనగా రావు రమేష్ చిన్నప్పటి నుండి గవర్నమెంట్ జాబుకి వచ్చిన జాబుకు వచ్చినట్టు అప్లై చేస్తూనే ఉంటాడు. కానీ ఏదీ రాదు. ఈలోపు పెళ్లి అయి భార్య కళావతి రాణికి గవర్నమెంట్ జాబు వస్తుంది. సుబ్రహ్మణ్యంకు ఒక జాబు వచ్చినా అది కోర్టు కేసులో ఉండటంలో అపాయింట్మెంట్ రాదు. తన సొంత డబ్బుతో తన సొంతగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటాడు. పెళ్ళై 25 ఏళ్ళైనా ఇంకా ఏదో జరుగుద్దని సుబ్రహ్మణ్యం గవర్నమెంట్ జాబు వచ్చుద్దని ఇంకా భార్య సంపాదన మీదనే బతుకుతూ ఉంటాడు. ఇక సుబ్రహ్మణ్యం కొడుకు అర్జున్ తను అల్లు అర్జున్ తమ్ముడినని, అల్లు అరవింద్ కొడుకునని కలలుగంటూ ఉంటాడు. తొలిచూపులోనే కాంచనా ప్రేమలో పడతాడు. ఒకరోజు అనుకోకుండా సుబ్రహ్మణ్యం అకౌంట్లో 10 లక్షలు పడతాయి. అవి ఎక్కడి నుండో వచ్చినాయో తెలియక తండ్రి కొడుకులు జుట్టు బిక్కుంటూ ఉంటారు. ఆ క్రమంలో ఈ డబ్బుని అవసరాలకి డబ్బులు ఖర్చు పెట్టేస్తారు. అసలు 10 లక్షలు సుబ్రహ్మణ్యం అకౌంట్కి ఎందుకు వచ్చాయి? సుబ్రహ్మణ్యంకు గవర్నమెంట్ జాబు వచ్చిందా? అర్జున కాంచన ప్రేమ ఏమైంది? కళారాణి భర్త విషయంలో ఏం జరిగింది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే ఇటీవల పలు చిన్న చిత్రాలు ప్రేక్షకుల్ని నవ్విస్తూనే ఎమోషనల్గా కట్టిపడేస్తాయి. ఈ మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమా కూడా ఫుల్గా నవ్విస్తారు. రియల్గా జరిగిన రెండు సీనియారిటీ పాయింట్స్ని, ఏళ్ల తరబడి కోర్టులో ఆగిపోయిన గవర్నమెంట్ జాబు కేసు, అనుకోకుండా అకౌంట్లోకి డబ్బులు పడతాం, ఈ రెంటిని లింక్ చేస్తూ దర్శకుడు కామెడీ ఎంటర్టైనర్గా కథను మాత్రం బాగా రాసుకున్నాడు. సినిమా మొదటి నుండి చివరి వరకు ప్రేక్షకుల్ని నవ్వించే పనిలోనే పెట్టుకున్నారు. ఫుల్గా కామెడీతో సాగిపోతున్న సినిమాలో మధ్య మధ్యలో ఎమోషనల్ ట్రాక్ పెడతంతో సీన్స్ అక్కడ సెట్ అవ్వలేదని అనిపిస్తుంది. ఇక ఫస్ట్ హాఫ్ అంతా సుబ్రహ్మణ్యం తన ఫ్యామిలీ గురించి, అర్జున్ ప్రేమ గురించి, కాంచన తన ఫ్యామిలీ గురించి, సుబ్రహ్మణ్యం అకౌంట్లో డబ్బులు పడతాం, వాటిని ఖర్చు పెడతాం వరకు చూపిస్తాడు. ఇక సెకండ్ హాఫ్లో డబ్బులు ఖర్చు పెట్టాక వచ్చే కష్టాలతో ఇక క్లైమాక్స్లో ఎవరు ఊహించని అదిరిపోయే ట్విస్ట్ వేస్తాడు. 2-3 సీన్లు తప్ప సినిమాలో ప్రతి సీన్కి ప్రేక్షకుడు నవ్వుతూనే ఉంటాడు. ఈ సినిమాలో అల్లు అర్జున్ రిఫరేషన్లు చాలానే ఉన్నాయి. ఇక బన్నీ ఫ్యాన్స్కి అయితే ఈ సినిమాలో పండగే. ఇక హీరో హీరోయిన్ లవ్ ట్రాక్ను మాత్రం కొత్తగా రాసుకున్నాడు. వాళ్ళ మధ్య వచ్చే సన్నివేశాలు, సీన్స్ ఫుల్ కామెడీని తెప్పిస్తాయి. అసలు రావు రమేష్ని మెయిన్ లీడ్గా తీసుకొని అతని చుట్టూ కథ రాసుకోవటమే గ్రేట్. అంటే ఆ కథలో ప్రేక్షకుడిని మెప్పించడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడని చెప్పాలి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. రావు రమేష్ గారు ఇన్నాళ్ళు సీరియస్ క్యారెక్టర్ గాను అలాగే ఫాదర్ క్యారెక్టర్లో నటించారు. ఇప్పుడు మారుతీనగర్ సుబ్రహ్మణ్యంలో ఫుల్ లెంత్ కామెడీతో అదరగొట్టాడని చెప్పాలి. ఆయన ఇచ్చే చిన్న చిన్న డైలాగ్స్, హావభావాలు కూడా నవ్వులు తెప్పిస్తాయి. కష్టపడే భార్య పాత్రలో ఇంద్రజ మెప్పించిందని చెప్పాలి. అంకిత కోయ ఇప్పుడు వరుస సక్సెస్లతో ఫామ్ లో ఉన్నాడు. ఈ సినిమాలో రావు రమేష్ పక్కన నించోని ఫుల్గా కామెడీతో పండించాడు. ఇక రమ్య అందాల ఆరబోతకు మాత్రమే పరిమితమైంది. కానీ అక్కడక్కడ తన క్యారెక్టర్తో కూడా నవ్వించారు. హర్షవర్ధన, అన్నపూర్ణమ్మ, ప్రవీణ్, నూకరాజు ఇలా మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఈ మూవీలో పాటలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్లేదు.
సెంటిమెంట్ సీన్లు అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదరగొట్టాడు. కామెడీ హారర్ మాత్రం చాలా బాగుంది. ఎడిటింగ్ విషయంలో ఇంకొంచెం జాగ్రత్త తీసుకొని ఉంటే బాగుండేది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమా జాబు లేని ఓ మిడిల్ క్లాస్ ఫాదర్ అనుకోకుండా 10 లక్షలు పడితే ఏం జరిగింది ఏం జరిగింది అని ఫుల్ లెంత్ కామెడీతో ఎంటర్టైనర్గా తెరకెక్కించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.